ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఈ యొక్క తులారాశి వారికి పౌర్ణమి తర్వాత వాహన ప్రమాదాలు కొంత గోచరిస్తూ ఉంటాయి. జస్ట్ స్టాండ్ వేసామనుకుని వదిలేస్తే బండి వచ్చి కాలు మీద పడవచ్చు. ఎవరికో ప్రమాదం తప్పిద్దామని మనం వేగంగా వెళ్ళటం వల్ల మనకు ప్రమాదం జరగచ్చు. ఎవరో స్టాండ్ తీసుకోలేదని మనం అరవటం వల్ల మనం స్కిడ్ అయి పడవచ్చు. అనారోగ్య సమస్యలు కొన్ని ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఇతరులకి సహాయం చేయటం మంచిదే, కానీ మనము జాగ్రత్తగా ఉండి చెయ్యాలి. అజాగ్రత్త ప్రమాదానికి పొంచి ఉంటుంది. మద్యపానము, ధూమపానము ఇటువంటివన్నీ కూడా మానివేయటం తులారాశి జాతకులకు మంచిది. ముఖ్యంగా స్త్రీలు పౌర్ణమి తర్వాత ఏదైనా వ్యాపారాన్ని మీరు పెట్టదలుచుకుంటే జాతకాన్ని పరిశీలన చేసుకుని పెట్టడం మంచిది. ఫిబ్రవరి నెలలో తులారాశి జాతకులు కొంత మిశ్రమ ఫలితాలను పొందినప్పటికీ ఆర్థిక పరంగా మాత్రము చాలా లాభంలోనే ఉంటారు. చెడు తిండ్లు తినకండి, మాంసాహారాన్ని పూర్తిగా మానేయండి. తులారాశిలో ఉన్నటువంటి పిల్లలకి చక్కటి విద్యాబుద్ధులు కలగాలి అంటే ఈ యొక్క రాజశ్యామల మహాయజ్ఞంలో పాల్గొనండి. శుభంకరీ సేవా సమితి ఈ యొక్క జనవరి 30వ తారీఖు నుంచి ఫిబ్రవరి 7వ తారీఖు వరకు 10 రోజుల పాటు నిర్విరామంగా ప్రతిరోజు ఉదయము రాజశ్యామల అమ్మవారికి అభిషేకము, ఉత్సవమూర్తికి జపము, అలాగే హోమాన్ని ఆచరణ చేస్తుంది. ఈ కార్యక్రమంలో మీరు పాల్గొని మీ పిల్లలకి చక్కటి విద్యాబుద్ధులని ప్రసాదించుకోవాలి అని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మిగతా తులారాశి జాతకులందరూ కూడా గోసంరక్షణ చేయండి. శనివారము పూట అన్నదానము చేయండి. లేదు అంటే మీ నక్షత్రము ఏదైతే ఉన్నదో చిత్తా నక్షత్రము, అలాగే ఈ యొక్క తులారాశిలో ఉండేటువంటి నక్షత్రములు ఎవరైతే ఉన్నారో ఆ నక్షత్రాల వారు ఆయా నక్షత్రాల రోజున అన్నదానము చేయటం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.